ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 7వ తేదీన గురువారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేష రాశి వారి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే రాశివారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే జీవితంలో నిందన ఆరోపణలు వీరికి ఎంతగానో బాధించినా సరే వీరు ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా అస్సలు వదిలిపెట్టరు. ప్రజా ఆకర్షణ స్వభావం ఈ యొక్క మేషరాశిలో మనకు అయితే చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పక్షాలలో ఖచ్చితంగా అయితే రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపార్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి, అభివృద్ధి పరచటానికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు ఈ రాశివారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. ఇక మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేసుకోవాల్సిన పరిస్థితులు తగినట్లుగా చురుగ్గానే వ్యవహరించే స్వభావం అయితే అధికంగా వీరిలో కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే రాశివారు ఏదైనా మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంతవరకు కూడా వదిలిపెట్టరు. అంటే ఈ రాశి వారికి పట్టుదల అనేది చాలా ఉంటుంది. ఇలా పట్టుదలతోటి వీరు ఏదైనా సాధించగలుగుతారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో ఉండే మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది.
ఇక ఈ రాశి వారు అయితే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అదృష్టవంతులు ఉంటారన్నమాట. ఏంటంటే చాలా బ్యాలెన్స్గా ఉంటారు. మనకు సంతోషంలోనైనా సరే, బాధలోనైనా సరే ఈ యొక్క మేష రాశి వారికి మనకి చాలా యాక్టివేట్ కూడా ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఓవర్గా రియాక్ట్ అస్సలు అవ్వరు. ఏదన్నా బాధలు వచ్చినా అలాగే ఉంటారు. ఎంత సంతోషం వచ్చినా కూడా ఏదన్నా అంటే ఎక్కువగా ప్రెజర్లో ఉన్న సంతోషాన్నైనా బాధనైనా ఒకే ఒక రకంగా స్వీకరిస్తూ ఉంటారు. అంటే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, బాధ వచ్చినప్పుడు కుంగిపోరు. ఎప్పుడైనా సరే బ్యాలెన్స్గా ఉండడంలో వీరు మొట్టమొదటిగా ఉంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎంత కఠినమైన పరిస్థితులు చుట్టూ ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే వీరు చేసేటువంటి పనిని మాత్రం చక్కగా పూర్తి చేస్తారు. ఆ పనిని అస్సలు పెండింగ్లో అనేది పెట్టరు. ఇక ఆ పనిలో లీనమై ఎన్ని బాధలున్నా సరే జీవితంలో బాధలన్నాక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయని చెప్పేసి పని మీద అలాగే రాశి వారి వ్యక్తులు నమ్మి ఏదైనా సీక్రెట్స్ కనుక వారికి మనం చెప్పుకున్నట్లయితే కనుక వాళ్ళ సీక్రెట్లన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుతారు. పొరపాటున కూడా బయటకి చెప్పరు. కనుక ఈ యొక్క రాశి వారి వ్యక్తులకి వివరణ మన ఫ్రెండ్స్గా ఉన్న ఏదైనా మన రిలేషన్లో ఉన్న ఎవరైనా పర్సనల్ విషయాల్లో వాళ్ళతో గనక మనం చెప్పినట్లయితే వాళ్ళు ఏ విషయంలోనే చాలా గోప్యంగా ఉంచుతారు, బయటకు అస్సలు చెప్పరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఏ విషయంలో బయటకు రానివ్వడు. కాబట్టి రాశి వారి వ్యక్తులు నమ్మదగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. నమ్మి మనం ఏదైనా సరే చెప్పుకోవచ్చు. చాలా నమ్మకంగా ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు మన జీవితంలో అంటే మన ఫ్రెండ్స్ కానివ్వండి, ఇలా ఏదైనా రిలేషన్లో కానివ్వండి, వాళ్ళని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా మంచివారు. మీరు గనక మన జీవితంలో మనకు తోడుగా ఉంటే మన సాక్షాత్ ఒక మంచి ఫ్రెండు, ఒక మంచి స్నేహితుడు, ఒక మాటలో చెప్పాలి అంటే మనకి ఆ దేవుడు తోడుగా ఉన్నట్లుగా అని అర్థం. అంత సపోర్ట్గా ఉంటారు ఈ రాశివారు. వారికి చేతనైనటువంటి సహాయం ఏదైనా కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు మాట సహాయమా అవ్వచ్చు, ఏదైనా ఐడియాస్ ఇవ్వచ్చు. ఇలా చాలా వరకు కూడా ఈ మేష రాశి వారి వ్యక్తులు మన జీవితంలో అది ఏ రిలేషన్లో ఉన్నా సరే చాలా సపోర్ట్గా ఉంటారు. కనుక వాళ్ళని ఎప్పుడు కూడా అలాంటి రిలేషన్లో ఎవరైనా ఉంటే ఈ రాశి వాళ్ళు వదిలిపెట్టుకోకూడదు, వాళ్ళను దూరం చేసుకోకూడదు. వీరికి కోపం కూడా ఉంటుంది. కోపం ఉన్నా కూడా వెనక ఎంతో ప్రేమ కూడా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఈ యొక్క మేష రాశిలో ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారిది అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ముక్కు మీద కోపం అన్నట్లుగా ఉంటుంది. ఆ కోపం కూడా చాలా ప్రేమగా కూడా ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల కోసం కూడా చాలా సమయాన్ని కేటాయిస్తారు ఈ మేష రాశి వారు.
చాలా విలువనిస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చేయటానికైతే అస్సలు వెనకాడరు. ఆఖరికి సంతోషాన్ని వదిలేయమన్నా కూడా, కుటుంబ సభ్యులను వదిలేయమంటే సంతోషాన్ని కూడా వదిలేస్తారు. కుటుంబ సభ్యులు అంత ప్రాణంగా అంత విలువను ఇస్తూ ఉంటారు. ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. ఇక ఈ రాశి వారు సరదాగా గడపడం కాస్త సమయం కన్నా కూడా బయట ఫ్రెండ్స్తో కన్నా కూడా వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు ఈ రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండటానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి భాగస్వామి విషయానికి వస్తే ప్రత్యేకంగా వీరు భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరి పని విషయానికి వస్తే వీళ్ళు ఏదైనా అనుకుంటే ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు. అంత యాటిట్యూడ్, అంత యాక్టివ్గా పనిలో శ్రద్ధ, మేము సంపాదించాలి, మేము ఎప్పుడు కూడా టాప్ పొజిషన్లో ఉండాలని, ఒకరి కింద మేము పని చేయకూడదు, చాపకూడదు అనేటువంటి నాయకత్వ లక్షణాలనైతే కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఆగస్టు 7వ తేదీన గురువారం రోజున సాయంత్రం 7 గంటల తర్వాత అయితే ఈ యొక్క మేషరాశి వారికి అతిపెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. ఆ వార్త కూడా శుభవార్త. అంటే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, లేదా కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా కుటుంబ సంబంధానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఒక శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకి అయితే ఈ యొక్క మేషరాశి వారికి కెరియర్ పరంగా మీకు ఏదైనా అవకాశం రావటం, దాని గురించి ఒక గుడ్ న్యూస్ అయితే వినటం, లేదా వ్యాపారానికి ప్రారంభించాలనే లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక ఆ లోన్ శాంక్షన్ అవ్వటం, లేదా మీ కుటుంబ సభ్యులకు ఎవరికో ఒకరి నుండి ఏదైనా మంచి ఆఫర్ రావటం కానీ ఇలా అయితే ఈ రోజున అయితే మీకు జరగబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి మీ కుటుంబ జీవితానికి సంబంధించింది అయితే ఈ మేష రాశి వారికి మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఒక అతిపెద్ద శుభవార్తనైతే మీకు ఈ సమయంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారు ఈ రోజునైతే పూర్తి ఫలితాలు అయితే మీకు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ రోజున ఈ సమయంలో అయితే చాలా ఇలాంటి విషయాలు తెలుసుకుంటారు. మీకు ఈ సమయంలో మంచి శుభవార్తలు రావటం అనేది జరగబోతుంది ఈ మేష రాశి వారికి.